సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
దివంగత నటుడు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ మరణం పట్ల మాజీ సీఎం వైఎస్ జగన్ సంతాపం తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా జగన్ ట్వీట్ చేశారు. జగన్ చేసిన ఈ ట్వీట్కు అల్లు అర్జున్ స్పందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. దివంగత సీనియర్ నటులు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ మృతి చెందడం బాధాకరమని వైఎస్ జగన్ సంతాపం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానని, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. జగన్ చేసిన ఈ ట్వీట్కు అల్లు అర్జున్ వెంటనే స్పందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. థాంక్యూ జగన్ గారు, మీ మంచి మాటలు మాకు మద్దతు తెలిపినందుకు చాలా సంతోషంగా ఉంది అని అల్లు అర్జున్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఈ విధంగా ఒక రాజకీయ నాయకుడిగా జగన్, ఒక సినిమా నటుడిగా అల్లు అర్జున్ మధ్య పరస్పర గౌరవం, మంచి సంబంధాలు ఉన్నాయని ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. కుటుంబం పట్ల సానుభూతిని వ్యక్తం చేయడం ద్వారా జగన్ రాజకీయాలకు అతీతంగా మానవ సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తారని నిరూపించారు. అల్లు అర్జున్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కష్ట సమయంలో జగన్ చూపిన మద్దతును స్వీకరించారు. ఇది సినీ, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖుల మధ్య ఉన్న స్నేహపూర్వక వాతావరణాన్ని తెలియజేస్తోంది. ఇక శనివారం ఉదయం అల్లు అరవింద్ తల్లి దివంగత అల్లు రామలింగయ్య భార్య కనకరత్నమ్మ కన్నుమూశారు. గత కొన్నాళ్లుగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె శనివారం తెల్లవారుజామున మరణించారు. చిరంజీవికి అత్తమ్మ కావడంతో అల్లు మెగా ఫ్యామిలీలు తీవ్ర విషాదంలో ఉన్నారు. సినీ ప్రముఖులంతా అల్లు అరవింద్ ఇంటికి వెళ్లి ఆమెకు నివాళులు అర్పించి అల్లు మెగా కుటుంబాలను పరామర్శించారు. చిరంజీవి, అల్లు అర్జున్, రామ్ చరణ్, అల్లు అయాన్లు పాడెమోశారు. అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు కోకాపేటలో ఉన్న అల్లు వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించారు. అల్లు అరవింద్ తన తల్లికి అంతిమ సంస్కారాలు చేశారు. మెగా ఫ్యామిలీ కూడా అంత్యక్రియలలో పాల్గొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.